ఆ Suman Shetty గారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది? నిజంగా తన సింపతి కార్డు వాడుతున్నాను అనుకోవచ్చా?
లేదు, ఆయన క్యారెక్టరే అంత.
ప్రియా శెట్టి, శ్రీజ ఇద్దరు కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
ప్రియా శెట్టి శ్రీజానా?
అవును.
సో ఓకే, దానికి ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు టెనెంట్స్ ఓనర్స్ లా గ్రూప్ పెడుతున్నారు కదా, సో ఆ విధంగా వీళ్ళు ఇప్పుడు టెనెంట్స్ కాబట్టి టెనెంట్స్ గ్రూప్ గా ఆడుతున్నారు అనేసి అనుకోవచ్చు. ఇప్పుడు వరకు అయితే ఇండివిజువల్ గా ఏది పెట్టలేదు, పెట్టింటే కెప్టెన్సీ టాస్క్ సో అవి పెట్టారు, కానీ మిగతా ఏ పెట్టినా కూడా గ్రూప్ వైజ్ గా పెడుతున్నారు కాబట్టి వీళ్ళు గ్రూప్ గా ఆడడం తప్పు లేదనమాట.
ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఎలా అనిపిస్తుంది? సోల్జర్, పవన్, రీతు చౌదరి, ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపిస్తుంది?
అదే నాకు అర్థం కావట్లేదు, ఎవరో ఇద్దరిని కలుపుకోవచ్చు కదా, ముగ్గురు ఏంది నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
ఆ బెడ్రూమ్ లోకి వస్తే ఒకడు, ఇట్లా బయట కారిడార్లో ఉంటే ఒకరు, సో ఇది కొంచెం అర్థం కావట్లేదు. అయినా కూడా వాళ్ళిద్దరికి బెనిఫిట్ ఏంటంటే రీతు చౌదరి తోటి ఉంటే బయట బాగా టెలికాస్ట్ అవ్వచ్చు, లేదు అంటే అవ్వలేరు. ఆల్రెడీ ఈ మధ్య తగ్గిపోయిండు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు, గేమ్ ఆడట్లేదు అనేసి నామినేషన్లు వేశారు, అదైతే కరెక్టే. సో పవన్ కళ్యాణ్ కనిపించట్లేదు.
భరణిగా చూసిన ప్రతిసారి మనకు శివాజీ గుర్తొస్తుందని చాలా మంది అంటారు.
అవును, అదే ఎందుకంటే ప్రతి కంటెస్టెంట్ ని ఆయన కంట్రోల్ చేస్తున్నాడు, ఎక్కువ మాట్లాడకుండా గొడవలు ఏదన్నా ఎక్కువ జరుగుతుందేమో అన్నట్టుగా ఆలోచించి ఆయన కొంచెం కంట్రోల్ చేస్తున్నాడు, గొడవలు ఎక్కువ జరగకోకుండా.
సో మీకు ఎలా అనిపిస్తుంది?
ఏదన్నా ఇష్యూ జరిగితే కూడా ఆ ఇష్యూని సాల్వ్ చేయడము, భరణితో పాటు సుమన్ శెట్టి గారు కూడా ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేయడము, ఓదార్చడం ఇవన్నీ చేస్తున్నాడు. సో వాళ్ళిద్దరు కొంచెము పెద్ద దిక్కు అనుకోవచ్చు హౌస్ కి.
ఆ Suman Shetty గారి యొక్క పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది? నిజంగా తన సింపతి కార్డు వాడుతున్నాను అనుకోవచ్చా?
లేదు, ఆయన క్యారెక్టరే అంత, చాలా మంచి క్యారెక్టర్ అదైతే. ఇప్పటి వరకు నేను ఎక్కడ చూడలేదు అంత ఎమోషనల్ గా. ఆయన ఒకవేళ బయట పడాలనుకుంటే ఒక 2 వీక్స్ లో బయట పడిపోవచ్చు కదా. సింపతి మనము లైఫ్ లాంగ్ యూజ్ చేయం కదన్నా. ఇప్పుడు 90 డేస్ ఉంటే 90 డేస్ యూజ్ చేయలేం కదా. పడిపోతే థర్డ్ వీక్ లోనే పడిపోవచ్చు, కానీ ఆయనది ఎప్పుడు బయట పడలేదు. సో ఆయన అట్లనే ఉన్నాడు కాబట్టి అట్లనే నడుచుకుంటూ వస్తున్నాడు. సో ఆయన గేమ్ కూడా మంచిగా ఆడుతున్నాడు. ఆయనకి స్కోప్ దొరికితే మాత్రం గేమ్ ఖచ్చితంగా ఆడుతున్నాడు ఆయన.
మాస్క్ ఇప్పటికైనా మాస్క్ తీసి ఉండా లేదంటే మీరు ఏం చెప్తారు?
అసలు ఆయన మాస్క్ వేసుకోలేదు, ఆయన పేరు మాస్క్ మ్యాన్ అన్నారు కానీ ఆయన మాస్క్ వేసుకోలేదు. కాకపోతే తను కొంచెము పూర్తిగా కామన్ మ్యాన్ అన్న, ఎందుకంటే ఇన్ఫ్లుయెన్సర్ కాదు, యూట్యూబర్ కాదు, పూర్తిగా కామన్ మ్యాన్ కాబట్టి వన్స్ ఒక్కసారి ఇంత మందితోటి ఎలా మింగిల్ అవ్వాలి అన్నట్టుగా ఆయన ఆలోచించి ఆయన వ్యక్తిత్వాన్ని ఇప్పుడు మార్చుకుంటున్నాడు. వన్స్ వాళ్ళ భార్య చెప్పిన తర్వాత ఆయనే చెప్పుకున్నాడు, నేను సైకోని, నా భార్యను కొట్టానని ఆయనే చెప్పుకున్నాడు.
బయట సైకో అంటున్నారు ఆయన.
బయట వాళ్ళు అనడం తప్పులేదు దాంట్లో. ఇంకా
ఊసరవల్లిలో కలర్ మారుస్తున్న వారం వారానికి ఒక రకంగా ఉంటుందని చాలా మంది అంటారు, దాని గురించి ఏం చెప్తారు?
ఆయన అక్కడ సిచ్యువేషన్ ని బట్టి మారిపోతున్నాడు. అదే అంటున్నాను కదా, వీళ్ళందరికీ అలవాటు ఉంది బయట అందరితోటి ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరు అక్కడ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, సో వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మనకు పూర్తి కామన్ మ్యాన్ అంటే ఇటు సోల్జర్ ఇటు హరీష్ రావే చూసుకోవచ్చు అనమాట. సో వాళ్ళిద్దరికి అర్థం అవ్వట్లేదు ఎవరితో ఎట్లుండాలి ఏంటి అనేది. సో వాళ్ళు అందుకనేసి అట్లా చేంజ్ అవుతున్నారు.
మీ పాయింట్ ఆఫ్ లో ఈ థర్డ్ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారంటే ఏం చెప్తారు? ఎందుకు?
ప్రియా ఇప్పుడేం కనిపిస్తలేదు, ఓన్లీ మాటలు తప్ప ఇంకేం కనిపిస్తలేదు ఆమె దాంట్లో అయితే.
గేమ్
గేమ్ ఆడట్లేదు, ఏం ఆడట్లేదు అసలు.
అగ్ని పరీక్ష నుంచి వెళ్ళిపోయిన కొంతమంది ఇద్దరు బిగ్ బాస్ లో రాబోతున్నారు. వాళ్ళు ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నాగప్రశాంత్ రావచ్చు, నాగప్రశాంత్ రావచ్చు. తర్వాత ప్రసన్న కుమార్, ప్రసన్న కుమార్ని తీసుకోరు, ఎందుకంటే ఆయనకి సో కాల్ది కొంచెం ఎఫెక్ట్ ఉంది కాబట్టి దానివల్ల వాళ్ళు తీసేసిండ్రు అనుకోవచ్చు. సెలబ్రిటీలలో మీరే చెప్పారు కదా ఇందాక చిట్టి పికిల్స్ అని. ఇప్పుడు అయిపోయింది కదా చిట్టి పికిల్స్ వన్స్ వాయిస్ రికార్డింగ్ వల్ల.
ఎలా ఉంటుంది? తను వస్తే మొత్తం రక్తపాతం జరుగుతుంది అంటారు మరి.
రీతుకి కాంపిటీషన్ అనుకోవచ్చు, రీతుకి కాంపిటీషన్.
ఓకే,
తర్వాత పవన్ కళ్యాణ్, డిమాన్ పవన్ ఎవరు ఎటు పోవాలో వాళ్ళిద్దరికి అప్పుడు సెట్ అయిపోతుంది. ఇటు డిమాన్ పవన్ రీతుకి వస్తే ఇటు చిట్టి పికిల్స్ కి పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడు. సో వాళ్ళకి ఏం గొడవ లేకుండా సర్దుకుంటారు అనమాట.
మీ పాయింట్ ఆఫ్ వ్యూ టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ 5 లో నాకు తెలిసినంత వరకు అయితే ఇమాన్యుయల్, సుమన్ శెట్టి, భరణి గారు, తనుజ, ఇంకా నాకు తెలిసి వైల్డ్ కార్డ్ లో వస్తే వీళ్ళల్లో స్వాప్ అవ్వచ్చు. సంజన హ్యాట్సప్ అన్న సంజనాకి. తనని ఎవరు ఎంతమంది తిట్టినా ఏం పట్టించుకోదు. తన గేమ్ తను ఆడుతుంది, తను ఇవ్వాల్సిన కంటెంట్ తను ఇస్తుంది, తను చేయాల్సిన కామెడీ తను చేస్తూనే ఉంటది. దొంగతనాల వల్లనే తను బయటపడింది. తన దొంగతనాల వల్లనే తను బయటకు వచ్చింది, బయట టెలికాస్ట్ అవుతుంది. సో లేదంటే తను కనిపించేది కాదు. వన్స్ దొంగతనం చేయడం వల్లనే హౌస్ అందరు గుర్తిస్తున్నారు, బయట జనాలు కూడా గుర్తిస్తున్నారు తనని.
రాము రాథోడ్ బయటనే బాగుంటాడు తప్ప బిగ్ బాస్ ఏం గేమ్ ఆడట్లేని చాలా మంది అంటారు.
అసలు రాము రావుతోటే కనిపించట్లేదు అన్న, వన్స్ గివ్ అప్ ఇచ్చిన తర్వాత రాము రావుతోటే కనిపించలేదు నాకైతే. సో మరి ఈ వీక్ లో డాన్స్ కూడా ఏమంత చేయట్లేదు ఆయన. సో ఈ వీక్ లో ఏమన్నా నాకు తెలిసి ఆయనంతకు ఆయన ఒప్పుకున్నాడు నేను గేమ్ ఆడలేదు అని చెప్పేసి. సో ఈ వీక్ లో ఏమన్నా ఆడొచ్చు అనుకుంటా దానివల్ల. అర్థం కాలే. ప్రియా దమ్ము శ్రీజన వాళ్ళిద్దరు గ్రూప్ గా ఆడుతున్నారు. సింగిల్ గా పెడితే మరి ఎవరు ఎవరికి సపోర్ట్ చేసుకుంటారో తెలియదు, కానీ గ్రూప్ గా పెడుతున్నారు కాబట్టి గ్రూప్ గా వాళ్ళు ఆడుతున్నారు.